హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మా అమ్మ అయితే ఇటు బజ్జీలు చేస్తుంది. బజ్జీలేనా అమ్మ?
బజ్జీలు.
బజ్జీలు, ఇది బజ్జీలు ఇంకా కాలే. ఇదేమో తీయటి అప్పాలవును. ఈ పిండి ఏమో బజ్జీలు చేస్తుంది. బజ్జీలు ఎందుకు చేస్తాను?
పోచమ్మకు పోవాలి.
పోచమ్మకా? డెలివరీ అయితే పోచమ్మకు పోవాలి. ఎట్లా?
అట్లనే.
ఎవరైనా ఇంట్లో డెలివరీ అయిందనుకోండి, పోచమ్మకు నైవేద్యం పెట్టాలన్నట్టు ఒకసారైనా. అందు గురించే అమ్మ అప్పాలు చేస్తుంది. పాప ప్లేట్ ఇడిసిపోయింది, అన్నం పెట్టమన్నది తినకుండా బాబుకే పోయింది కావచ్చు. ఇగోండి, ఈ ముసలమ్మ అయితే మా నానమ్మే. అంటే మా తాత వాళ్ళ అన్నయ్య పెళ్ళామవును. మా నానమ్మ, మా పాలోళ్ళే. బాబుకి స్నానం చేపియడానికి వచ్చింది. మమ్మీ, తమ్ముడు ఎట్లా చూస్తాడు? ఆ? అబ్బో, ముద్దిస్తావా? నువ్వు దూరం ఉండట. బయట వర్షం కొడుతుంది ఫుల్లు. ఇగో ఈమె అయితే మా నానమ్మ అవును, తెలుసు కదా, వీడియోస్లల్లో కనబడుతుంటుంది. బయటికి పోకు. వర్షం అయితే జోరుగా కురుస్తుంది నిన్నటి నుంచి. అగో పో, పిన్ని అటు బట్టలు ఉతుకుతుంది మరి. పో అన్నుడే ఆలస్యం పోతుంది. పోకు అంటే అస్సలకే పోదు. మమ్మీ, అరే రా, నువ్వు తడిసినావనుకో ఒక్కసారి, నువ్వు ఇక బయటికే పోతావు. నువ్వు అప్పటికెళ్ళి వెళ్ళలే బయటికి. పా, నడు, ఇంటి లోపలికి నడు. మమ్మీ ఎటు పోయింది? కృష్ణవేణి స్నానం చేస్తుందేమో, కనబడతలేదు ఇక్కడైతే. పా, నడు, ఇట్రా, వస్తావా? మళ్ళా అటు నుంచి పోతుంది. ఏయ్, వర్షంలో తడవకంటే మెల్లగా జారి కింద పడతావు.
దా. దా. పా. నడు. ఏ? <laughs> గమ్మత్తే చేస్తున్నావు. నడు. నడు, నడు. తడిసినావనుకో చూడు మరి, జ్వరం వస్తుంది. పా, పా. అరే, ఇది ఏంది? గమ్మత్ అనిపిస్తుందా నీకు? ఆ? ఆ. అస్సలకే ఇంటలేదు. కూర్చొని ఉండు, బయటికి పోకు, ఆ? ఆ, సరే, సరే. బజ్జీలు అయినాయి. కాలే, అప్పాలు అయినాయి. ఏంటి? దిగావు, దిగు. మా ముసలమ్మ అయితే మసాజ్ చేస్తుంది. ఇప్పుడు స్నానం పోపిస్తారు బాబుని. కృష్ణవేణి రెడీ అవుతుంది, ఇప్పుడే స్నానం చేసింది, పౌడర్ పూసుకుంటుంది.
పౌడర్ కాదు.
Fair and Lovely.
Fair and Lovely.
Powder కాదట, ఫేర్ అండ్ లవ్లీ అట. ఏమన్నావు? సుర్మా?
సూన్మా.
ఆ?
సూన్మా అన్న.
సూన్మా? ఎనిమా కాదా? సూన్మా అంటే ఏమో? ఏమట?
స్నానం పోపిస్తుందట, పాలు తాగిపి కొద్దిసేపు అని అంటాం అయితే. తాను బొట్టు కలిగిందట. బొట్టు పెట్టుకున్నాక తాగిపిస్తా.
నీ కళ్ళు ఎర్రగా కనబడుతుంది అద్దంలా. అగ్గి కనబడుతుంది, అగ్గి. అగో, అదేమో లిప్టికా?
లిప్టిక్, సింధూరం.
సింధూరం. అక్కడ బాబుని అయితే స్నానం చేపిస్తాను. మమ్మీ ఉయ్యాల ఊగుతుంది. కృష్ణవేణిది ఇంకా తయారవ్వుడు కాలేదు.
దూసుకుంటాను ఇక.
దూసుకుంటానా?
ఇంతసేపు బాబుకు పాలు తాగిపించిన. ఇప్పుడు దూసుకుంటాను. బాబు అయినా చూడు ఎంత టాయిలెట్ పోసిందో.
బాబు టాయిలెట్ పోయకుంటే ఏం పోతాడు?
ఎంత పోసింది చూడు, మంచం మొత్తం నానిపోయింది మొత్తం.
నైట్ ఇదా?
ఆ.
అమ్మ అదే అంటుంది అప్పటి నుండి.
ఆ, ఆ.
ఆవిరి పడుతుంది. ఆవిరేనా?
అవును.
ఇట్లా ఆవిరి ఎందుకు పడతారు?
ఇట్లా సర్ది గిట్ల కాకుండా.
సర్ది గిట్ట.
స్నానం పోస్తారుగా, ముక్కులంతా నీళ్ళు గింత పోతాయి కదా.
ఇది దేనితో వేసింది?
ఇది ఎల్లిపాయ పొట్టు, గోధుమ అంటాను, జొన్నది, జొన్న పిండి.
అది.